Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏకి సంబంధించినటువంటి అరియర్స్ అనేది ఒక్కొక్కరికి ఎంత వస్తుందో చిటికలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ అరియర్స్ ఎంత వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ మంజూరు చేస్తూ జీవో నెంబర్ ఇరవై ఎనిమిది విడు విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచుతూ ఉత్తర్వులు ఇవ్వ ఇవ్వడం జరిగింది. అయితే పెరిగినటువంటి డిఏ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల నుండి నగదు రూపంలో ఇస్తారు. అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేను నెలల కాలానికి అరియర్స్ అనేది మూడు విడతలలో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులలో చెల్లిస్తామని చెప్పి జీవోలో పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు మనం అరియర్స్ ఎంత వస్తుందో ఒక్కొక్కరికి ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఒక ఫార్ములా అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఫార్ములా ఏంటంటే బేసిక్ పే ఇంటూ యాభై నాలుగు పాయింట్ ఆరు డివైడెడ్ బై వంద. ఆ ఫార్ములా ప్రకారం కనుక తీసుకున్నట్లయితే ఉదాహరణకి ఒక పెన్షనర్ యొక్క బేసిక్ ముప్పై వేల రూపాయలు అని అనుకున్నట్లయితే అప్పుడు ముప్పై వేలు ఇంటూ యాభై నాలుగు పాయింట్ ఆరు డివైడెడ్ బై వంద, ఆ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేస్తే పదహారు వేల మూడు వందల ఎనభై రూపాయలు అనేది వారికి అరియర్స్ అనేది రావటం జరుగుతుంది. ఈ అరియర్స్ని మూడు సమాన వాయిదాల్లో భాగించినట్లయితే ఒక్కో విడతలో ఐదు వేల నాలుగు వందల అరవై రూపాయలు ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో రావటం జరుగుతుంది. ఆ విధంగా మీరు పెన్షనర్లు మీ యొక్క బేసిక్కి యాభై నాలుగు పాయింట్ ఆరు డివైడెడ్ బై వంద కనుక ఫార్ములా ఉపయోగించి క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే మీ యొక్క అరియర్స్ అనేది ఎంత వస్తుందో చిటికలో తెలుసుకోవచ్చు.